ఫ్రెండ్స్, నిన్నైతే చిన్న పని మీద గంగావతి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇలా మొత్తం టాపిక్ అయితే బంద్ అయిపోయింది. జనాల్ని ఎంత ఇబ్బంది పెట్టారంటే వీళ్ళు ఇంకా అసలు రోడ్డు అంతా కాసేసారండి. రెండు మూడు గంటల సేపు ఇంకా అలా నిలబడిపోవాల్సి వచ్చింది. జనం వెళ్ళిన జనానికి చాలా ఇబ్బంది అయితే కలిగింది. ఇలా పల్లెటూర్ల నుంచి వచ్చిన జనం అయితే చాలామంది ఉంటారండి. పెద్ద టౌన్ అండి ఇది. ఇంకొచ్చిన వాళ్ళు ఏ సందుల్లో పడితే ఆ సందుల్లో అలా నిలబడిపోయి ఉన్నారండి. వీళ్ళైతే అసలు వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకైతే దారి ఇవ్వలేదు. పోలీసులు అయితే ఇంకా అడ్డు కొట్టేశారండి. ఏ సందుల్లో నుంచున్న వాళ్ళని ఆ సందుల్లో నిలబెట్టేసేసి మొత్తానికి రెండు గంటలైతే ఇలా టాపిక్ అయితే బంద్ అయిపోయింది. వెళ్ళిన జనాలైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడిపోయామండి. వీళ్ళ దౌర్జన్యం ఏంటో కానీ పోలీసులు కూడా బందోబస్తున్నారు వీళ్ళకి. ప్రతి ఒక్కళ్ళ మీద కూడా చాలా దౌర్జన్యంగా వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి. మనమైతే ఇంకేమి చేయలేని పరిస్థితుల్లో అయితే అలా నిలబడిపోయి ఇంకా అలా నిర్జీవంగా చూస్తూ ఉండిపోయారు. పోలీసులు కూడా వాళ్ళకి సహకరించారండి.